మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి ఈ శుభదినములో ఈ రీతిగా దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకిచ్చిన గొప్ప సదవకాశాన్ని బట్టి దేవునికి ఎంతగానో మనం స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యము కొరకై దేవుని పాదాల చెంత ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరిని బట్టి ప్రభునకు నేను స్తుతులు చెల్లిస్తూ దేవుని వాక్యం మీద ఆసక్తి కలిగిన బిడ్డలైన మీకు కూడా వందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ఈ సమయంలో మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, ప్రార్థన చేయకపోతే ఏమి నష్టాలు? ప్రార్థన చేయకపోవడం వలన ఏమి నష్టాలు? ఎంతసేపు దేవుని సేవకులు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అంటారు. అవునండి, మేము మనసులో చేసుకున్నాం, వచ్చేసాం. గుర్తుపెట్టుకోనండి, ఏదైనా పెళ్ళికి వెళ్ళిన తర్వాత భోంచేసి వెళ్ళండి, భోంచేసి వెళ్ళండి అంటారు. వాళ్ళేందండి అన్ని మాటలు చెప్తున్నారు, ఆ బిర్యానీ చూసి మేము మనసులో తినేసుకున్నాం అని వస్తామా మనం? అలాగరాం, ఒక పట్టు ఏదో పట్టి వస్తాం. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుట అని చాలా పర్యాయములు మనం విన్నాం. ప్రసుకే అనబడేటటువంటి గ్రీకు పదములో సృష్టింపబడిన మానవుడు సృష్టికర్తతో మాట్లాడుట అని మనము విన్నాం, తెలుసుకున్నాం. ప్రార్థించకపోవడం వల్ల ఏమి నష్టం? ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ప్రార్థించకపోవడం వల్ల ఏమి నష్టాలున్నాయి? బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తే ప్రార్థించకపోవడము అనబడేటటువంటి విషయాలను మనం చూస్తూ ఉన్నప్పుడు ఒకటి రెండు విషయాలు మీకు గుర్తుంటాయి. ప్రార్థించకపోవడం కూడా పాపము అని సమూయేలు అన్నాడు అన్న విషయాన్ని మనం ఒకటి రెండు గుర్తుంటాయి. కానీ ఇంకా ఏమైనా ఇబ్బందులా ప్రార్థన చేయకపోతే? ప్రార్థనకు రాకపోతే ఇంకా ఏమైనా ఇబ్బందులా? రక్షించబడ్డాం, స్వరము తెరిచి దేవుణ్ణి దేవా నీకు thanks ప్రభువా అని చెప్పలేదు. ప్రార్థన చేయకపోతే ఏమైనా నష్టాలా అనంటే చాలా ఉన్నాయి. కొన్నింటిని మనం సమయానుకూలంగా చూద్దాం. మూలవాక్యానికి వద్దాం. సమూయేలు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని మనం చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము, ఇందాక నేను చెప్పాను కదండి, అదే మాట అక్కడ ఉంటుంది. ఇరవై మూడో వచనాన్ని మనం చూద్దాం.
నా మటుకు నేను మీ మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన
నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును.
యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును.
చాలు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఇశ్రాయేలులు అందరూ దేవుని దాసుడైనటువంటి న్యాయాధిపతి ప్రవక్త అయినటువంటి సమూయేలును అడుగుతున్నారు, అయ్యా ప్రార్థన చేయండి అని అడిగారు. సమూయేలు అంటాడు, నా నిమిత్తము నేను ప్రార్థన చేయుట మానుట వలన నేనేం చేసిన వాడను? పాపము చేసిన వాడనగుదును అన్నాడు. దేవునిందు ప్రియమైన వార్లారా, ఏ ఎందుకు అలాంటి మాట మాట్లాడవలసి వచ్చింది అనంటే, ఏ దేవుడైతే నన్ను ఈ లోకంలో పుట్టించి నాకు ఒక ఆధిపత్యాన్ని ఇచ్చాడో ఆ దేవుని ఎదుట నేను ప్రార్థన చేయకపోవడం అది పాపము అని అన్నాడు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి దేవుని ప్రియబిడ్డలారా, ప్రతిరోజు మీరు ప్రార్థన చేస్తున్నారా? ప్రతిరోజు మీ దినాన్ని ప్రార్థనతో ప్రారంభిస్తూ ఉన్నారా? ప్రతిరోజు మీ రోజును ప్రార్థనతో ముగిస్తూ ఉన్నారా? ఒకవేళ మీరు ప్రార్థనతో ప్రారంభించి ప్రార్థనతో ముగించకపోతే ఏం చేసినట్లు? ఇది కామన్ వర్డ్, ఎన్నో పర్యాయాలు చెప్పాను. ఇంకా ఉన్న నష్టాలేంటో ఇప్పుడు మీతో మాట్లాడతానండి. ఇది మూలవాక్యమే. ప్రార్థించకపోతే పాపము అనేది మూలవాక్యం. ఎవరెవరి జీవితములో ప్రార్థన ఉండదో బాగా గుర్తుపెట్టుకోండి ప్రియులారా. వాళ్ళు ఎంత సంపన్న స్థితులైనా సరే దేవుని జీవితంలో పాపము, వారి జీవితంలో పాపము చేసిన వారు అవుతారు. ఇప్పుడు ప్రార్థన చేయకపోవడం వల్ల ఉన్న నష్టాలేంటో కొన్నింటిని మీకు నేను చెప్పుకుంటూ వస్తాను. మీరు వాటిని చదువుతూ ఈ రోజు నుంచి అయినా ఒక విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోనండి. బా వాళ్ళు వింటే బాగుండు, వీళ్ళు వింటే బాగుండు వద్దు. దేవుడు నీకు వినిపిస్తూ ఉన్నాడు, నువ్వు సరి చేసుకో. నీ జీవితంలో ఈ కార్యములు తప్పనిసరిగా దేవుడు ఘనముగా జరిపిస్తాడు. ఒకవేళ ప్రార్థించకపోతే ఈ నష్టాలన్నీ నువ్వు నేను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వీటిని ఒకదాని వెంట ఒకటి చూస్తూ వద్దాం. మొదటి విషయానికి వద్దాం. యిర్మీయా గ్రంథము ప్రార్థించుచుండగా లేదా ప్రార్థించకపోవడం, ఇలాంటి మాటలే మనం చూస్తాం. యిర్మీయా గ్రంథం ఆరు వందల యాభై నాలుగో పేజీలో తొమ్మిదవ వచనాన్ని మనం చూస్తున్నాం.
వా వారు ఏడ్చుచూ వచ్చెదరు,
తొమ్మిదవ వచనాన్ని మనం చూద్దాం. వారు ఏడ్చుచూ వచ్చెదరు,
వారు నన్ను ప్రార్థించుచుండగా
వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును.
నేను వారిని నడిపించుదును.
చాలు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడు దీన్ని నేను రివర్స్లో మీకు జ్ఞాపకం చేస్తాను. వారు ఏడ్చుచూ వచ్చుదురు, అక్కడ దాకా ఆపేద్దాం. వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. ఇప్పుడు ఈ రీతిగా చదువుతున్నాను. వారు నన్ను ప్రార్థించకపోతే నేను వారిని నడిపించను, నేను వారితో రాను. పాత నిబంధనలోనికి మనం వెళ్తూ ఉన్నప్పుడు అలనాడు ఐగుప్తు దేశము నుంచి చెర నుంచి విడిపించబడి వస్తూ ఉన్నటువంటి ఇస్రాయేలీలైతేనేమి, మోషే అయితేనేమి, వీరు నడుచుకుంటూ వస్తున్నప్పుడు దారిలో వీళ్ళు చాలా పర్యాలు దేవుని మీద సనిగారు, గొనిగారు, ఒక విగ్రహాన్ని చేసేసుకున్నారు, చిందులేస్తున్నారు. ముప్పై మూడు ముప్పై రెండో అధ్యాయానికి వెళ్తే ఇదే దేవుడు, ఆ మోషే అనేవాడు ఏమైపోయాడో ఏమో అంటారు. అలాంటి సమయంలో మోషే నువ్వు తొందరగా దిగిపో అని చెప్పేసి దేవుడు అన్నాడు. తర్వాత దేవుడు ముప్పై మూడులో ఒక మాట మాట్లాడతాడు, వీరు లోబడనొల్లని ప్రజలు కాబట్టి ఇక మీదన నేను మీతో రాను అన్నాడు. అప్పుడు మోషే ఏమని బ్రతిమలాడతా అంటే, ప్రభువా నీవు రాని ఎడల మమ్మల్ని తీసుకుని పోవద్దు, దయచేసి నువ్వు రావాల్సిందే మాతో. ఇన్ని రోజులు నువ్వు మా వెంట ఉన్నావు కాబట్టి అరణ్యములో ఎన్నో విషచర్పాలు, అరణ్యములో ఎన్నో క్రూరముగాలు, ఏవి కూడా ఎక్కడ కూడా మాకు ఏ హాని కలగకోకుండా మేము వెళ్ళిపోతూ వస్తున్నాం. ఇప్పుడు నువ్వు రాకపోతే మా ప్రయాణములో మేము నడిచే నడకంతా వ్యర్థమైపోతుంది అనగానే దేవుడు మనసు మార్చుకొని అంటాడు, మోషే నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది పద అన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, నేను జ్ఞాపకం చేస్తున్నాను, ప్రార్థించని వారి వారి ప్రార్థించని వారితో పాటు దేవుడు ఎప్పుడు కూడా ఉండడు. నేను అడిగిన నాకు ఒక సోదరి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంది, అన్నా మీ వాక్యం విన్న తర్వాత మా ప్రార్థనా జీవితాన్ని మేము చాలా మెరుగుపరుచుకున్నాం. ఏ చిన్న పని నిమిత్తం మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నామంటే, చిన్న పని నిమిత్తం ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నామంటే రెండు మాటలైన దేవా మా ప్రయాణాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నాం అని అడిగి వెళ్ళే వాళ్ళం మేము. నిజంగా అలాంటి క్రమాన్ని మేము నేర్చుకున్నాం.
మీరు మాకు నేర్పించారన్న ఆ క్రమాన్ని. ఈ మధ్య కాలంలో అన్న ఎప్పుడు కూడా మేము ప్రార్థన లేకుండా ప్రయాణం కానీ బయటికి కానీ వెళ్ళిన రోజులే లేవు. కానీ రీసెంట్గా ఒకసారి మేము ఒక చిన్న పని నిమిత్తమై వెళ్ళేటప్పుడు నా భర్తతో కూడా నేను ఎప్పుడు చెప్పేవాడిని, మనం ప్రార్థన చేసుకుని వెళ్దామని. ఓకే, ఆగేవాడు. ఆ రోజు నా భర్త నన్ను తొందర చేశాడన్న, ఎప్పుడు హడావిడి, నీది లేటు, పనులన్నీ లేటు కాబట్టి పద పద తొందరగా అన్నాడు. ఏమండి ఒక నిమిషం ప్రార్థన చేసుకుందామంటే, పర్లేదులే వచ్చేయి, ఇంకా ప్రొద్దునే చేసుకున్నాక కుటుంబంలో వచ్చేయి అని అన్నాడు. బండి ఎక్కి వచ్చామన్నా. భయంకరమైనటువంటి యాక్సిడెంట్ను మేము తప్పించుకున్న తర్వాత ఒక బాబు వాళ్ళ స్కూటర్కు చాలా ర్యాస్గా, చిన్నపిల్లడు సైకిల్ దొక్కేవాడు కూడా ఏమీ తెలియదు, ర్యాస్గా వచ్చాడు. వాడు వచ్చి మా బండి ముందు మేము డ్యాస్ ఇవ్వక ముందుగానే వాడు పడ్డాడు. మేము డ్యాస్ ఇస్తామని వాడు పడ్డాడు. వాడు పడగానే నా భర్త బండి తోలుతున్నాడు, నేను వెనక కూర్చున్న కూర్చొని ఉన్నాను. సడన్ బ్రేక్ వేసాడు. నేను ఆయన మీద పడుకోకుండా సడన్ బ్రేక్ వేసినప్పుడు తొందరగా దిగేశాను. ఆయన మాత్రం కింద కాలు పెట్టేసుకొని ఈ లోపు బండి కింద పడింది. అది మెయిన్ రోడ్డు. ఆ టైంలో మేము వస్తున్నటువంటి స్పీడులో హఠాత్తుగా వాడు వచ్చాడు. సరే, వాడు కింద పడ్డం మేము కింద పడ్డం అలాగ ప్రక్కన పెడితే, మేము వచ్చే స్పీడులో వెనకలేమైన కార్లు, అది రద్దీ రూట్ నాకు తెలుసు, వాళ్ళ ఇంటికి నేను వెళ్ళాను, రద్దీ రూటు. ఒక విధంగా చెప్పాలంటే అది ఒక హైవే మాదిరి, తిరుపతి రూట్ అనమాట. ఏ ఒక్క వాహనాలు మా వెనక స్పీడ్గా వచ్చేసినా కూడా అవి కూడా కంట్రోల్ కాకుండా మమ్మల్ని ఏం చేసేవి, డాష్ ఇచ్చేవి. వెంటనే నేను అన్నాను, ఏమండి ఇది ప్రార్థన చేసుకోకపోవడం వల్ల మనకు జరిగిన శోధన, పక్కకు రండి ప్రేయర్ చేసుకుందాం. అంటే ఒక వాక్యమిని విశ్వాస జీవితములో జీవిస్తున్నటువంటి బిడ్డల జీవితములో ప్రార్థన అంత ప్రాముఖ్యమైనది అయితే, ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని ప్రియబిడ్డలారా, మన జీవితాలలో ప్రార్థనే లేకోకుండా ఎన్ని పర్యాయములు మనం వెళ్ళిపోతున్నప్పుడు ఏమనుకుంటున్నాడు, ఏం జరగలేదులే మనకు అనుకుంటున్నాం. కానీ అన్ని కలిపి ఏదైనా ఉపద్రవము కలిగితే ఎంత బాధ, ఎంత బాధ. అందుకే ప్రతి తల్లి తన బిడ్డలు బడికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుని వెళ్ళడం పిల్లలకు నేర్పించాలి. ప్రతి తల్లి తండ్రి తమ పిల్లలు ఏదైనా, అది యూనిట్ టెస్ట్ ఏ ఎగ్జామ్ అన్నా రానియండి, తప్పనిసరిగా అమ్మో నాన్నో పిల్లల కొరకు ప్రార్థన చేసి పంపించాలి. ఎక్కడికైనా ప్రయాణం వెళ్తున్నాం, ఒకవేళ మీకు వీలైతే మీరే చేసుకోండి, ఇంకా మీకు వీలున్నట్లయితే గన ఏమి కానుకివ్వాల్సిన అవసరం లేదు. దైవజనుని దగ్గరకు వచ్చి రెండు మాటలు ప్రార్థన చేసుకుని వెళ్ళడం. ఇక్కడ అంటాడు, ప్రార్థించకపోతే నడిపించబడం.
ఇంకా నేను ఎన్నో చెప్పగలనండి. ఎన్నో ప్రమాదాల వెనక ప్రార్థన లేని జీవితాలే ఉన్నాయి, ప్రార్థన లేని జీవితాలే ఉన్నాయి. అందుకే ప్రార్థన చేయకపోతే నడిపించబడలేం, దేవుని చేత నడిపించబడం. రెండవది, ప్రార్థన చేయకపోతే ఏం జరుగుతుందో చూద్దామా? యిర్మీయా గ్రంథం పదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చూద్దాం. ఇరవై ఒకటో వచనాన్ని మనం చూద్దాం. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయము.
కాప కాపరులు
యిర్మీయా గ్రంథం పది ఇరవై ఒకటి. ఆ కాపరులు పశుప్రాయులై యెహోవా యొద్ద విచారణ చేయరు గనుక వారే వర్ధిల్లకయున్నారు.
కాపరులు పశుప్రాయులై యెహోవా యొద్ద విచారణ చేయరు చేయరు గనుక వారే వర్ధిల్లక ఉన్నారు ఉన్నారు వా
చాలు. దేవుని సేవకుల గురించి మాట్లాడుతూ సేవకులు మాత్రమే అనుకోవద్దు, విశ్వాసులమైన మనతో కూడా ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, వారు యెహోవా యొద్ద విచారణ చేయరు అన్నాడు. విచారణకు మరొక పేరేంటి? ప్రార్థనే. విచారణకు పర్యాయ పదము మరొక పేరు ప్రార్థనే. ఇక్కడ దేవుడు అంటున్నాడు, వారు దేవుని యొద్ద ప్రార్థన చెయ్యరు గనుక వారేం కారు? వర్ధిల్లరు. I mean అభివృద్ధి చెందరు. నాకు కొంతమంది తెలుసండి, కొంతమంది తెలుసు. వాళ్ళు ఎలాగంటే, భర్త కష్టపడతాడు, భార్య కష్టపడుతుంది, పిల్లలు కష్టపడతారు. నిజంగా మీరు నమ్మండి, ముగ్గురు కష్టపడతారు. ఏ సందర్భములోనైనా ఒక వెయ్యి రూపాయలు కూడా మిగిలి ఉండదు, ఐదు వందలు కూడా మిగిలి ఉండదండి. పొరపాటుగా ఈరోజు ఐదు వందలు అంటే రేపు ఇస్తానులే అనేటటువంటి దయనీయమైన స్థితి. ఎందుకు అంత దరిద్రమైన స్థితి? ఎందుకు మిగులుబాటే లేదు జీవితంలో? ఒక్కటే కారణం, వారు దేవుని యొద్ద ఏం చేయరు? ప్రార్థన చేయరు. ప్రార్థన చేయరండి. నాకు ఒక ఆయన తెలుసు, యాభై వేలు సంపాదిస్తాడు నెలకు. పిల్లలేం కార్పొరేషన్ స్కూల్లో ఏం చదవాలా, ఆర్డినరీ స్కూలే. నిజంగా మీరు నమ్మండి, వాళ్ళ ఇంట్లో ఆయన ఒక యాభై వేలు సంపాదిస్తే నెలకు, ఆమె ఒక ఐదారు వేలు సంపాదిస్తే, పిల్లలు ఒక ఐదారు వేలు సంపాదిస్తే అరవై వేల రూపాయలు సంపాదిస్తారు. మీకు చెప్పమంటారా దరిద్రం ఏంటో చెప్పమంటారా?
గృహ కూడికకు వెళ్తే పట్టుమని వంద రూపాయలు ఇమీడియట్గా కానుక గృహ కూడిక పెడితే క్రైస్తవులండి. ఏమి దరిద్రం! ఈ దారిద్రతకు కారణమేంటి? అభివృద్ధి లేకపోవడానికి కారణం ఏంటి అనంటే, అందరూ పనులైతే చేస్తారు కానీ ఏ ఒక్కరికి కూడా ఏం లేదు. ఆదివారం అలా బైబిల్ సంఖలో పెడతారండి. ఆదివారం బైబిల్ సంఖలో పెడతారు, మందిరంలో వచ్చి కూర్చుంటారు, పాటలు పాడతారు, వాక్యం వింటారు. జీవితంలో అభివృద్ధి లేదు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఎవరి జీవితములో ప్రార్థన ఉండదో వారి జీవితములో వృద్ధి కూడా ఉండదు. వృద్ధి చెందాలి అంటే ప్రార్థన ప్రాముఖ్యమైనదండి, అత్యంత విలువైనది. ఈ సందేశం ఒకటే అయిపోలా. ఎందుకు అయిపోవాలంటున్నాను తెలుసా? మళ్ళీ సందేశం ఉంది. అన్నా నేను రోజు మా ఇంట్లో ప్రార్థన చేసుకుంటున్నాను, నేను ఒక భార్యగా, ఒక కుటుంబ యజమానురాలుగా నేను రోజు ప్రార్థన చేస్తున్నా, మరి నా కుటుంబం వృద్ధి లేదన్నా, మా కుటుంబము దేవుని చేత నడిపించబడ్డం లేదన్నా అని అంటే ఈ జవాబు నీకు రెండో మెసేజ్లో దొరుకుతుంది. అందుకొరకే నువ్వు ఒక్కదానివే ప్రార్థన చేస్తే వర్ధిల్లుతావా, లేదా నీ ఒక్కదాని ప్రార్థన వలనే అభివృద్ధి ఉందా లేదా అనేది తర్వాత సందేశం కూడా నువ్వు విందువు. కానీ ఇక్కడికి వస్తే ప్రార్థించకపోతే ఏమి లేదు, వృద్ధి లేదండి, అభివృద్ధి లేదండి. మన జీవితాలలో అభివృద్ధి చెందాలి అంటే ప్రార్థన ఉండాలి, అంటే ప్రభుతో మాట్లాడడం ఉండాలి. అందుకే మీరు నూట ఇరవై ఎనిమిదవ కీర్తన చదవద్దులండి. అక్కడికి వెళ్తే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడచు వారందరూ ధన్యులు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవిస్తావు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును, నీ బల్ల చుట్టూ నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె అభివృద్ధి చెందుతారు. ఎప్పుడు? దేవుని త్రోవలో నడుస్తూ ప్రార్థిస్తూ ఉన్నప్పుడు. దేవుని బిడ్డలారా, ప్రార్థించకపోతే నడిపించబడం, దేవుని చేత నడిపించబడం, ప్రార్థించకపోతే వర్ధిల్లలేం. మూడో చెప్పమంటారా? ప్రార్థించకపోతే యోబు గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము పదహైదు పదహారు వచనాలు చూడండి. ఇరవై ఒకటి పదహైదు పదహారు వచనాన్ని మనం చూద్దాం.
మేము ఆయనను సేవించుటకు
మేము ఆయనను క్షేమ సేవించుటకు సర్వశక్తుడగు వాడెవడు?
సర్వశక్తుడగు వాడెవడు? మేము ఆయనను గూర్చి ప్రార్థన చేయుట
మేము ఆయనను గూర్చి ప్రార్థన చేయుట వలన మాకేమి లాభము కలుగునని వారు చెప్పుకొందురు.
చేయుట మాకేమి లాభము కలుగును? కొందరు వారి వారి క్షేమము వారి చేతిలో లేదు లేదు.
పదహారు వచనం, వారి క్షేమము వారి చేతిలో. చాలా ప్రియులారా, ఇంకా చాలా ఉన్నాయి, వద్దు మనకు.
వాళ్ళు అంటారట, ప్రార్థిస్తే ఏం మేలు, ప్రార్థన పోతే ఇల్లు జరుగుతుందా, ప్రార్థనకు పోతే బోస్తుందా అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ అన్నాడు, ఎవరి జీవితంలో ప్రార్థన ఉండదో ఆ కుటుంబంలో ఏముండదట? క్షేమం ఉండదు, క్షామం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, క్షేమము ఉండదు. ఎలాగుంటుంది అనంటే ఎప్పుడు ప్రభునందు ప్రియులారా గబ్బిలాల గొడవలు ఉన్నట్టుంటాయి. మా ఇంటి ముందు ఒక చెట్టు నరికేసాం, బాదం చెట్టు. ఎందుకు నరికేం తెలుసా? గబ్బిలాలు వచ్చి రాత్రంతా కేకలేసి ఆ కాయలన్నీ కొరికేసి గోల చేసి ఎప్పుడు రాత్రి మధ్యరాత్రికి వచ్చేసరికి ఎలాగుంటాయంటే అదేదో ఒక పాముల శబ్దం. నేను ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నట్టు, ప్రార్థన లేని కుటుంబాలలో ఏముండదు? క్షేమం ఉండదండి, క్షేమం ఉండదు. అదే అన్నాడు ఆయన. ఈరోజు ఎందుకు మన ఇంట్లో క్షేమం లేదు? ప్రార్థన లేదు, ప్రార్థన లేదు. ప్రార్థించాల్సిన భార్యకు ప్రార్థన లేదు, ప్రార్థించాల్సిన భర్తకు ప్రార్థన లేదు, ప్రార్థించాల్సిన పిల్లలకు ప్రార్థనలు లేవు, క్షేమం కూడా ఉండదు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, క్షామం ఉంటుంది, క్షామం ఉంటుంది. క్షేమానికి క్షామానికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. క్షామము అంటే కరువు ఉంటుంది, కరువు ఉంటుంది. ఏ ఇంట్లో అయితే ప్రార్థన ఉంటుందో అక్కడ క్షేమం ఉంటుందండి. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, నీ ఇల్లు ఎలాగుంది ఒకసారి ఆలోచించి. క్షేమంగానే ఉందా? వర్ధిల్లుతూ ఉందా? నేను ఎప్పుడు ఒక్క మాట చెప్తాను. ఏంటి ఆ మాట అంటే, ఈ ఉదాహరణకు ఒక సేవకుని మాదిరిగా పెట్టుకుందాం, ఒక సేవకుని మాదిరిగా పెట్టుకుందాం. ఒకవేళ మీకు తెలియకపోతే ఎవరినైనా పెద్దోళ్ళని అడగండి, అన్న రూబేన్ అన్న ఈ ఊర్లో సేవ ప్రారంభించినప్పుడు లేదా ఇక్కడ మందిరం కట్టినప్పుడు ఎలాగుండింది అని అడగాలి మనం. అడిగితే వాళ్ళు చెప్తారు, అంత చిన్న రేకుల షెడ్డు, చుట్టూ పందులు రాకోకుండా కంచె కాదు, ఒక లైన్ తీగ కట్టేసుకున్నాం అట్లంతే. చాలా దయనీయమైన స్థితి. ఈరోజు ఒకసారి ఆలోచన చేస్తే మందిర స్థితిగతులు మారాయి, చేతిలోనికి వచ్చిన ప్రతిదీ కూడా సుందరంగా తయారైపోయింది. వెనకల మనం స్థలం కొన్నాం అప్పుడు, ఆ రోజుల్లో ఎవరిని సంఘం అడగ అడుక్కొనలా నేను.
దూ నాకున్న దూరదృష్టి చేత రేపటి దినాన ఎప్పుడైనా ఏదైనా ఒక ఫంక్షన్ జరిగితే, అయ్యో మేము భోజనాలు ఎక్కడ చేయాలి, మాకున్నది చిన్న మందిరం, ఎక్కడ భోజనాలు చేయాలి అని చెప్పేసి ఆ వెనకున్న స్థలాన్ని నేను కొన్న ఆ రోజు కొన్న రేట్ ఎంత అంటే ఆ ఐదు సెంట్లు కొన్నది డెబ్బై వేలు. అది ఎట్లుండింది తెలుసా? అయ్యో బహు ఘోరమైనటువంటి రీతిగా ఉన్నది. చీకి చెట్లు ప్లస్ మనిషి, నేను నిలబడుకుంటే మునిగిపోతా, అంత గుంత భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నది. దాని దశలు మార్చుకుంటూ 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 ఈరోజు కార్యం జరుగుతూ ఉన్నప్పుడు ఎవరైనా వెనక్కి వెళ్తే చేరేసుకొని కూర్చోవాల్సిన అవసరం లే. ఎలా కూర్చోవచ్చు? కిందనే కూర్చోవచ్చు. అంటే ఒక సేవకుని చేతిలోనికి వచ్చినటువంటి అది స్థలమైన, మందిరమైన, గృహమైన సుందరంగా మార్చబడినప్పుడు ఆ సేవకుడు చెప్పే వాక్యం వింటున్న నీ జీవితం కూడా ఏం కావాలి? సుందరంగానే మార్చబడాలి, అద్భుతకరంగానే ఉండాలి. అంటే పాడైపోయినది, పనికి మాలినది నా చేతిలోనికి వచ్చినప్పుడు దానికి ఒక రూపాన్ని ఏర్పరిస్తే, విలువ లేకుండా దేవుని సన్నిధానానికి వచ్చిన నీ విలువ మార్చుకోవాలి అని అంటే దైవజనుడు దైవావేశం వలన చెప్పే లేఖనాలకు నువ్వు విధేయత చూపితే ఆటోమేటిక్గా దేవుని చేత నడిపించబడతావు, వర్ధిల్లుతావు. మూడవది క్షేమంగా ఉంటావు. ప్రార్థించకపోతే శోధనల్లో నుంచి తప్పించబడలేము, లేదా శ్రమల్లో నుంచి బయటికి రాలేము ప్రార్థించకపోతే. అందుకే ప్రతి నోరు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నాకు ప్రార్థన రాదుమ్మా. పల్లెల పల్లెలు తినేదొచ్చు, పల్లెల పల్లెలు తినేదొచ్చు, ప్రార్థన రాకపోవడం ఏంటండి? మళ్ళీ ఇదొకటి, ఏం నువ్వు పెట్టినావా తిన్నీకి? ఆ నువ్వే పెట్టుకొని తింటున్నావులే. దేవుడు నీకు ఇచ్చినది నీ పిల్లల పిల్లలకు దీవెనకరంగా ఉండాలి అని అంటే నీ నోరు దేవుని స్తుతించకపోతే ఏం జీవితం అండి అది? బడికి వెళ్తే పిల్లోడు ఏం నేర్చుకుంటున్నాడు చెప్పండి అమ్మా? బడికి వెళ్తే ఏం నేర్చుకుంటున్నారు మీరు? చదువు. బడికి వెళ్తే చదువు నేర్చుకుండ్రి, క్రికెట్ గ్రౌండ్కి వెళ్తే క్రికెట్ నేర్చుకుండ్రి, టైలరింగ్ పని చేయనీకి పోతే మిషన్ కుట్టేది నేర్చుకుండ్రి, అన్ని ఆరు నెలలు సంవత్సరం లోపల నేను నేర్చుకుండ్రి. పదేళ్ళ నుంచి మందిరానికి వచ్చిన ప్రార్థన చేసేది మాత్రం మరి ఏంటండి ఇది తప్పు ఎవరిదంటారు? సేవకుందే కదా, ఖచ్చితంగా సేవకుందే. ఎందుకంటే మిమ్మల్ని ఇంట్లో ఇంట్లోకి వచ్చి కూర్చోబెట్టుకొని ట్యూషన్ చెప్పినట్టు చెప్పాలనేమో. ఎంత అవివేకం అండి. ప్రతి పనిని నేర్చుకుంటారు. ఏమమ్మా ఆడపిల్లలు ఉన్నారు, మీకు వంట చేయడం ఎవరు నేర్పించారు? అమ్మో ఇంట్లో పెద్దోళ్ళు జేజో అవో ఎవరో, పాప ఇలా కాదు పాప, ఇన్నిట్లో ఇన్ని నీళ్ళు వేసుకోవాలి, ఇంత కారం వేసుకోవాలి అంటే ఓహో ఇట్లా వేసుకోవాలా అని వేసుకున్నారు. మరి నేను కూడా ప్రార్థన అంటే ఇలాగ చేయాలి, ఇలాగ మాట్లాడాలని చెప్తున్నానా చెప్పలేదా? అంటే మీరు అది నేర్చుకున్నారు, కానీ ఇది ఎందుకు నేర్చుకోవాలా? మాకేమవసరం? గుర్తుపెట్టుకోనండి, ముప్పై నాలుగు నుంచి రాయబడింది, భూమి మీదకి వచ్చే ఉగ్రత నుంచి ఏం కారు తప్పించుకోలేరు. దేవునిందు ప్రియమైన వార్లారా, అందుకే ప్రార్థన చేయాలి, అందుకే ప్రార్థన చేయాలి. సో గుర్తుపెట్టుకోనండి, ప్రార్థన చేయకపోవడం వల్ల దేవుని చేత నడిపించబడం, ప్రార్థన చేయకపోతే వర్ధిల్లలేం, ప్రార్థన చేయకపోతే క్షేమము కూడా ఉండదు, ప్రార్థన చేయకపోతే శోధనల నుంచి శ్రమల నుంచి తప్పించబడలేం. ఇప్పుడు మీ ప్రశ్న ఏంటంటే, అన్నా ఇవన్నీ ఓకే, మా భర్తకు లేకపోయినా మాకుందన్న ప్రార్థన, మా పిల్లలకు లేకపోయినా నాకుందన్న ప్రార్థన, మరి మేము తప్పించబడలేదే, మేము వర్ధిల్లలేదే, మేము అభివృద్ధి చెందలేదే, మేము రేపటి దినాన శ్రమల నుంచి తప్పించబడతామో లేదో గ్యారంటీ ఉందో లేదనే అని అంటే, తప్పనిసరిగా ఏ ప్రార్థన చేయాలో ఎలాగ చేయాలో తర్వాత సందేశంలో చూద్దాం. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుంటూ, దేవా నేను వర్ధిల్లకపోవడానికి కారణం నీతో మాట్లాడకపోవడమే, అంటే ప్రార్థన చేయకపోవడమే. నేను నడిపించబడేటటువంటి ప్రయాణ నడక, ఆత్మీయ యాత్ర సజావుగా ఉండకపోవడం ప్రార్థన లేకపోవడమే. కుటుంబ క్షేమముగా లేకపోవడానికి కారణం ప్రార్థనే. రానున్న రాకడకు ముందుగా శ్రమల నుంచి తప్పించబడ్డానికి ప్రార్థన లేకపోవడమే. కాబట్టి ఈరోజు నువ్వు ఎలాంటి ప్రార్థన చేయాలో, నీ కుటుంబానికి ఎట్టి ప్రార్థన అవసరమో లేఖనాల ద్వారా మనం చూడబోతున్న మరొక సందేశం. దానికి ముందుగా తలలు వంచి ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. సమూయేలు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై మూడో వచనంలో సమూయేలు అంటాడు, నేను ప్రార్థించకపోతే పాపము చేసిన వాడను అని. ఈరోజు క్రైస్తవులుగా పిలువబడుతున్న అనేక మంది ప్రార్థన లేని పాపములోనే ఉన్నారు తండ్రి. అందుకే వారి జీవితాలలో అభివృద్ధి లేదు. పాపమున్న చోట వృద్ధి ఉండదు కదా నాయన, అభివృద్ధి లేదు, క్షేమముగా నడిపించబడడం లేదు తండ్రి, శోధనలకు నిలబడలేని స్థితి. కాబట్టి మరి ఎలాంటి ప్రార్థన ఉండాలి అన్న ఆలోచన చేస్తున్నప్పుడు తర్వాత సందేశములో నాతో మాతో మీరు మాట్లాడండి. మీ మాటల మాధుర్యత విని ఈ వాక్యమైన బిడ్డలు కొందరైనా తండ్రి తమ జీవితాలు పరివర్తన చెంది ప్రార్థనాపూర్వకముగా తమ కుటుంబాలు కట్టుకోవడానికి మీరు కృపనివ్వమని, ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.